హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. మీరు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, ఇప్పుడు అందరూ చాలామంది ఆరోగ్యంగా ఉన్నాం అనుకుంటున్నారు, కానీ లోపల ఇన్నర్గా మాత్రం ఏదో ఒక ప్రాబ్లం ఉంటానే ఉంది ప్రతి వాళ్ళకి. ఇప్పుడు స్కానింగ్లు చేసుకుని ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారనో, లేకపోతే ఎక్కడో తక్కువ ఫీజులో తక్కువ ఫీజులతో మొత్తం టెస్టులు చేస్తున్నారనో అందరూ ఊరికనే వెళ్ళి టెస్టులు చేయించుకుంటున్నారండి. అలాగే అన్ని టెస్టులు చేయించుకోవటం కూడా మంచిది కాదు. మనం టెస్ట్ చేయించుకోకుండానే మన బాడీ ఎక్కడెక్కడ అంటే ఏ విధంగా డ్యామేజ్ అవుతుంది అన్నది మనకి కొన్ని సిమ్టమ్స్ ద్వారా తెలుసుకోవచ్చండి. తెలుసుకుని దాంతో మనం కొన్ని మార్పులు చేసుకోగలిగితే మనకి ఫ్యూచర్లో కొంతలో కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. పొద్దున్న ఏదన్నా పెద్ద ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్ళినా కూడా మనకి ఇబ్బంది లేకుండా బయటికి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఒక ఆరు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఆ ఆరు ప్రాబ్లమ్స్ కనుక మనం క్లియర్ చేసుకోగలిగితే మ్యాక్సిమం కొంతలో కొంత మనం సేవ్ అవ్వచ్చండి. అందులో ఫస్ట్ది ఏంటంటే మోషన్. అది ఉదయాన్నే మనం మోషన్కి వెళ్ళగానే ఫ్రీగా మోషన్ అవుతుందా లేదా అన్నది మనం చూసుకోవాలి. ఫ్రీగా మోషన్ అవ్వకపోతే మనకి అన్నవాహిక నుంచి మోషన్ ప్రేగు పేగు వరకు కూడా ఎక్కడో ఒకక్కడ ఏదో ఒక ప్రాబ్లం ఉన్నట్టేనండి. అది దానికోసం మనం ఏంటంటే ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. అలాగే కార్బోహైడ్రేట్స్ అన్నది తగ్గించాలి. ప్రోటీన్ ప్రోటీన్ మన బాడీకి అవసరం. ఆ ప్రోటీన్ అన్నది కూడా మనం పెంచుకుని తీసుకోవాలండి. ఫైబర్ ఉన్న వస్తువులు అంటే పచ్చిగా ఉన్నవండి, వెజిటేబుల్స్, కీరా, క్యారెట్, అలాగే కొన్ని రకాల ఫ్రూట్స్, ఇటువంటివన్నీ కూడా మనం తీసుకోగలిగితే కొంతలో కొంత మనకి ఈ ప్రాబ్లం అన్నది ఉండదండి. అలాగే రెండోది ఆకలి అండి. మనకు ఆకలి సరిగ్గా ఉంటుందా లేదా, అంటే ఆకలి వేసి తింటున్నామా, టైం అయిందని తింటున్నామా అన్నది మనం చాలా ముఖ్యంగా చూసుకోవాలండి. కొంతమంది ఉదయం తొమ్మిది అవగానే టిఫిన్ చేస్తారు, మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంట అవగానే భోజనం చేస్తారు, మళ్ళీ సాయంత్రం ఎనిమిదింటికో తొమ్మిదింటికో మళ్ళీ నాలుగింటికి బజ్జీలు, స్నాక్స్ లాంటివి తినటం, అలాగే నైట్ తొమ్మిదింటికి భోజనం చేయడం లాంటివి చేస్తారండి. ఇలాంటివి చేయడం వల్ల మనకు ఆకలి అన్నది తగ్గిపోతూ ఉంటుందండి. మనం ఎప్పుడూ కూడా ఆకలి ఎప్పుడేస్తే అప్పుడే తినాలండి. ఉదయం ఎప్పుడైతే మీకు ఆకలి వేసిందో అప్పుడే తినాలి. అలాగే మధ్యాహ్నం కూడా ఆకలి వేసినప్పుడే తినాలి. అలా కాకుండా మనం ఎప్పుడైతే తింటున్నామో అంటే మనం తిన్నది ఇంకా పొట్టలోనే ఉంటుంది, అరగకుండా డైజెషన్ అవ్వకుండా అలాగే ఉంటుంది. అందులో మళ్ళీ మనం ఫుడ్ అనేది వేస్తున్నామండి. అంటే ఇప్పుడు ఉడికే ఉడికే అన్నంలో ఇంకొక గుప్పుడు బియ్యం వేసాం అనుకోండి, ఏమవుతుంది, ముందు వేసేదేమో ఎక్కువ ఉడికిపోతుంది, తర్వాత వేసిందేమో తక్కువ ఉడుకుతుంది. అదే ఇది కూడా ఉడికేదాకా, తర్వాత వేసింది కూడా ఉడికేదాకా అయితే ముందు వేసింది పాడైపోద్ది. అలాగే సేమ్ మనం పొట్టలో కూడా అదే జరుగుతుందండి. అదొకటి చూసుకుని ఆకలి వేసినప్పుడే తిన్నాం అనుకోండి, మనకి ఎటువంటి ప్రాబ్లం అన్నది రాకుండా ఉంటాయి, కొంతలో కొంత తగ్గించుకోవచ్చు. ఇంకా మూడోది, ఎప్పుడు కూడా నీరసంగా ఉంటున్నాం అనుకోండి, అంటే బ్లడ్లోనే మనకు పర్సంటేజ్ తగ్గిందని, అలాగే ఇమ్యూనిటీ పవర్ తగ్గిందని, దానికోసం మనం కొన్ని రకాల పప్పులు ఉంటాయి, బాదం పప్పు అని, జీడిపప్పు, కిస్మిస్, అలాగే పుచ్చపప్పులు, ఇటువంటివన్నీ మనం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి నీరసం లేకుండా ఉంటుంది. ఒక పూట మనం అవన్నీ తీసుకోగలిగితే నీరసం అన్నది లేకుండా ఉంటుంది. నాలుగోది, చాలామందికి పొట్ట ఎక్కువగా ఉంటుందండి, పొట్ట ముందుకు తన్నుకొచ్చినట్టు ఉంటుంది, అంటే పొట్టలో ఏదో ప్రాబ్లం ఉన్నదండి. అటువంటి ప్రాబ్లం కూడా మనం క్లియర్ చేసుకోగలిగితే కొన్ని ఎక్సర్సైజ్ చేయడం వల్ల, అలాగే బాడీకి ఆసనాలు వేసుకోవడం వల్ల, వాకింగ్ చేయడం వల్ల పొట్ట అన్నది మనం తగ్గించుకోవచ్చండి. పొట్ట అన్నది ఎలా తగ్గించుకోవాలో నేను కొన్ని వీడియోస్ చేశాను, అందులో చూడండి, ఆ విధంగా పొట్ట అన్నది తగ్గించుకోవచ్చు. అలాగే ఐదోది మానసిక ఒత్తిడి. మానసిక ఒత్తిడి అంటే ఇప్పుడు ప్రతి దానికి టెన్షన్ పడిపోవడం, ఇంట్లో ప్రతి ప్రాబ్లంకి కూడా వాళ్ళ మీద వీళ్ళ మీద అరవడం, ఇటువంటివన్నీ మనం చేయకుండా తగ్గించుకోవాలండి. ఎంతవరకు తగ్గించుకోగలిగితే అంతవరకు తగ్గించుకోవాలండి. ప్రతి దానికి టెన్షన్ పడినంత మాత్రాన మనం ఏమీ చేయలేం. మనకి ఏది జరగాలో అదే జరుగుతూ ఉంటుంది. అన్నిటికీ మనం చాలా ఈజీగా తీసుకుంటా ముందుకెళ్ళడమే. అలాగే కొంచెం ఈ ఒత్తిడి, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం కోసం యోగా చేస్తే మాత్రం చాలా మట్టుకి క్లియర్ అవుతుందండి. అలాగే యోగా వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఆరోది నిద్ర. మనకి కరెక్ట్గా నిద్ర పట్టాలండి. కరెక్ట్గా సిక్స్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ వరకు గాఢ నిద్ర పట్టాలండి. గాఢ నిద్ర ఎప్పుడైతే మనకు పడుతుందో అప్పుడు కంపల్సరిగా మనకి ఆరోగ్యం అనేది బాగుంటుంది. అలా గాఢ నిద్ర పట్టాలి అంటే మీరు తొమ్మిదింటికో పదింటికో తిని పదకొండింటికి పడుకుంటే గాఢ నిద్ర పట్టదండి. మీరు కనీసం పడుకుంటానికి నాలుగు గంటల ముందుగానే తినేసి ఇంక తర్వాత ఇంకేమీ తినకూడదు. ద్రవ పదార్థాలు మాత్రమే తాగాలి. అలాగని పాలు ఇంక ఇటువంటివి కూడా తాగకూడదండి. ఓన్లీ వాటరు, మజ్జిగ, పల్చటి మజ్జిగ అన్న తాగితే మనకి నైటు పడుకున్న తర్వాత గాఢ నిద్ర పడుతుందండి. అలా గాఢ నిద్ర కానీ ఒక సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ కానీ మనం పడుకుంటే మనం ఆరోగ్యం కొంతలో కొంత మన చేతుల్లో ఉన్నంత వరకు మనం తగ్గించుకోవచ్చండి. ఓకే అండి, thank you.